తెలుగు రాష్ట్రాల్లో ఐబొమ్మ పేరు తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. ప్రతి వారం కొత్త సినిమాలను ఫ్రీగా చూపించిన ఆ వెబ్సైట్ ఓనర్ ఇప్పుడు జైలు నుంచి బయటకొచ్చాడు. కానీ కోర్టు అతనికి పెట్టిన కండిషన్స్ వింటే మీరు షాక్ అవుతారు. సినిమా ఇండస్ట్రీకి కోట్లాది రూపాయల నష్టం కలిగిస్తున్నాడని గత ఏడాది నవంబర్లో సైబర్ క్రైమ్ పోలీసులు ఇమెంది రవిని అరెస్ట్ చేశారు. సరిగ్గా 90 రోజుల పాటు చంచల్గూడ జైల్లో ఉన్న రవికి ఎట్టకేలకు తెలంగాణ హైకోర్టు నిన్న బెయిల్ మంజూరు చేసింది. అయితే ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. రవి జైలు నుంచి బయటకొచ్చాడు నిజమే, కానీ అతని జీవితం ఇప్పుడు ఒక ఓపెన్ జైల్లా మారిపోయింది. కోర్టు అతనికి పెట్టిన కండిషన్స్లో ప్రధానమైనవి ఏమిటంటే, అతను తన పాస్పోర్ట్ సరెండర్ చేయాలి. ప్రతిరోజు ఉదయం 11 గంటలకల్లా సిసిఎస్ పోలీస్ స్టేషన్లో హాజరై సంతకం చేయాలి. అన్నిటికంటే పెద్ద షాక్ ఏమిటంటే, అతను సోషల్ మీడియా వాడకూడదు, ఇంటర్నెట్ వాడకూడదు, చివరకు VPN కూడా వాడకూడదని కోర్టు స్ట్రిక్ట్గా ఆర్డర్ వేసింది. అంటే టెక్నాలజీతో ఆడుకున్న వ్యక్తి ఇప్పుడు కనీసం ఇంటర్నెట్కి కూడా దూరమయ్యాడు. అతని మీద ఇంకా 5 కేసులు నడుస్తున్నాయి. మరి ముందు ముందు ఈ కేసులో ఏం జరగబోతోంది? ఇలాంటి crazy and real updates miss కాకుండాలంటే ఇప్పుడే నేత్ర మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video.